హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మేము పొద్దు పొద్దునే వరి కలుపు తీయడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఎండాకాలం వచ్చేసింది కదా, ఎండలు బాగా ఉన్నాయన్నమాట మా సైడు. అందుకే ఎర్లీ మార్నింగే వెళ్తే మధ్యాహ్నం వరకు తీయొచ్చు అనేసి పొద్దు పొద్దునే వచ్చేసామన్నమాట కలుపు తీయడానికి. ఇది మా ఇళ్ళకు దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వరి పొలం. ఇది సమ్మర్ పంట కాబట్టి వరి ఇలా అంత హైట్ ఎదగదు, తక్కువగానే ఉంటుంది. చూడండి ఒకసారి. ఈ నీళ్ళు కూడా ఇంట్లో బోరు వాటర్ అన్నమాట. అంటే బోరు నుంచి నీళ్ళు పట్టాం. సమ్మర్ వచ్చేసింది కదా, అందుకే చెరువు నీళ్ళు కూడా అయిపోయినాయి అన్నమాట. ఇక బోరు నీళ్ళు పట్టి పంట పండించాల్సి వస్తుంది ఎండాకాలం పంట. ఈ వరి పొలాలన్నీ మాకు ఇళ్ళకి దగ్గరలోనే ఉంటాయి ఫ్రెండ్స్, ఇంటి చుట్టూరా ఉంటాయి అన్నమాట. విలేజ్ వాతావరణం ఇలానే ఉంటుంది. మా విలేజ్ వాళ్ళందరం వచ్చేసామన్నమాట వరి కలుపు తీయడానికి. మా సైడు సింగరేణి దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే వా వాతావరణం కూడా వేడిగా ఉంటుంది అనమాట, ఎండ ఎక్కువ ఉంటుంది. గోదావరి కూడా త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది, అయినా కూడా ఎండ ఎక్కువగా ఉంటుందన్నమాట. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.